సర్వాన్ దేవతాభ్యో నమః. చందనం చ మహత్పుణ్యం పవిత్రం పాపనాశనం నమో నమః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీవదతే గ్రాస్మరిం లాభస్య తేషానాం జయస్తేషానాం. సర్వాన్ దేవం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తేహాగ్రాస్మరిం లాభస్ ఆపదాత్తారం ధాతారం సురసంపదాం లోకాభిరామం నాథాయ సీతాయ పతే నమో నమః. మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోత్ముఖ్యం శ్రీరామదూతం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమో నమః. నీలం శ్యామం కోమలాంగం సీతాసమారోపవాం సర్వాన్ దేవతాభ్యో నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. హస్తో ప్రక్ష్యామి. సీతారామచంద్ర భగవాన్. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ. మంత్రపుష్పం సమర్పయామి. సీతారామచంద్ర భగవాన్ ఫలసిద్ధిరస్తు మహాదేవతాభ్యో నమో నమః. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు మహాదేవతాభ్యో నమః. సీతారామచంద్ర భగవాన్ రామచంద్ర భగవాన్ की
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. రామ లక్ష్మణ్ జానకి
జై బోలో హనుమాన్ की.
పాదోత్పాదం శుభం శుభమస్తు సిద్ధిరస్తు. తద్ ప్రతిష్టతి మనవాంఛ.
ఫల సిద్ధిరస్తు. సీతారామచంద్ర భగవాన్ కరుణా కృపా కటాక్ష ఫల సిద్ధ.
ప్రభాకర్ గారికి, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు వీరశేఖర్ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, ముందున్న సభ్యులందరూ కూడా నా నమస్కారాలు. ఇరవై రెండు జనవరి దేశమంతా కూడా దీపావళి, ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ, లక్షలాది మంది ప్రాణత్యాగంతో అయోధ్య ఉద్యమం, ఆ తర్వాత ఇప్పుడు మనము జనవరి ఇరవై రెండు నాడు ఆ బాలరాముడి అయోధ్యలో ప్రతిష్టా కార్యక్రమం మనం చూడబోతా ఉన్నాం. నిజంగా మనం అందరం కూడా అదృష్టవంతులము. పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ ఘట్టాన్ని మనం చూడగలుగుతా ఉన్నాం. ఆ రోజు దేశమంతా ప్రతి గ్రామము, ప్రతి పట్టణము, ప్రతి జిల్లాలో, ఇందూరు నగరంలో కూడా ప్రతి దేవాలయంలో అక్కడ కమిటీ సభ్యులతోటి కలిసి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మనకు ఇందూరులో అతి పురాతన రామాలయము ఖిల్లా రామాలయము. ఆ రోజు ప్రొద్దున ఆరున్నర గంటల నుండి అర్చన, మళ్ళా హోమము, సీతారాముల కళ్యాణము, ఆ తర్వాత పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకొని స్క్రీన్ ముందర మనము రామనామ జపన చేస్తూ అయోధ్య కార్యక్రమాన్ని లైవ్లో మనం స్క్రీన్ ముందర కూర్చొని చూడటానికి మనమందరం కూడా ఇక్కడ కార్యక్రమాలన్నీ మనం ప్లానింగ్ చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ శ్రీరామనవమి రోజు నా భూతో నా భవిష్యత్తు విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా గత ఇరవై సంవత్సరాల నుండి ప్రతి వారం కూడా అన్నదానం చేయడం అనేది నిజంగా చాలా సంతోషదాయక విషయము. శ్రీరామనవమి ఏదైతే మనము ఆ రోజు మనం కార్యక్రమం నిర్వహిస్తున్నామో దానికి మించి అని మనం నేను అన్నాను, కానీ అదే విధంగా అదే స్థాయిలో ఇరవై రెండు జనవరి కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వర్తించుకోవడానికి ఈ ట్రస్ట్ సభ్యులు, కమిటీ సభ్యులు అందరూ కూడా సహకరించాలని మీ అందరు కూడా నేను కోరుకుంటా ఉన్నాను. దాంట్లో భాగంగా పద్దెనిమిదవ తారీఖు అంటే ఎల్లుండి దేశవ్యాప్తంగా అన్ని ఆలయాలలో శుద్ధి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇక్కడ పద్దెనిమిదో తారీఖు తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు దేవాలయ శుద్ధి కార్యక్రమంలో కూడా మనమందరం కూడా పాల్గొని ఆ రోజు మొత్తం టెంపుల్ ఆవరణ పైనుంచి కింది వరకు శుద్ధి చేసుకునే కార్యక్రమంలో కూడా మీరు అందరూ కూడా పాల్గొనవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇరవై రెండు రోజు మీరందరూ కూడా మేము నామాత్రం వస్తాము, మీ అందరి సహకారం, మా టీం ఉంటుంది, వందల మంది టీం ఉంటుంది, వంద రెండు వందల మంది తక్కువ ఉండరు, అంటే భక్తులు ఎక్కువ వస్తారు. మేము పనిచేయడానికి వంద మందికి తక్కువ ఉండం. మేము కూడా మీరందరం కలిసికట్టుగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇరవై రెండు జనవరి రోజు ఖిల్లా రామ రామాలయ మందిరంలో ఈ విధంగా కార్యక్రమం అయిందని ప్రజలందరూ కూడా చెప్పుకునే విధంగా మన కార్యక్రమాలు నిర్వహించుకోవాలని మీ అందరు కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా రాముడి ఆశీర్వాదం తప్పకుండా, ఎందుకంటే శ్రీరాముడు అంటేనే ఆయన మనకు ఒక తోవ చూపెట్టే భగవంతుడు. అన్నిట్లో కూడా, భక్తిలో కానీ నిత్య జీవితంలో కానీ అటువంటి కార్యక్రమాన్ని మనము నిర్వర్తించుకునడము, మనం ఇన్వాల్వ్ కావడం అనేది నిజంగా మన అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ముఖ్యంగా నానిస్వామి దానికి తగ్గట్టు పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు కంప్లీట్ చేసే విధంగా మీరు ఎంతమంది వేద పండితులు తీసుకొచ్చుకుంటారో, మీకు ఏ సామాగ్రి కావాలో, ఎటువంటి పూల పూల అలంకరణ అవన్నీ కూడా మీరు లిస్ట్ ఇస్తే అవన్నీ కూడా మేము సమకూరుస్తామని మీ అందరు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం గురించి వచ్చి మీ అందరితో చర్చించినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి సహకారం నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా బాగా ఉంది. ఆ రోజు ట్రస్ట్ సభ్యులు మరియు దీంట్లో కమిటీ సభ్యులు వందల మంది ఉన్నారు, అంటే మెంబర్షిప్ వాళ్ళందరికీ కూడా మీరు తెలియజేయాలని నేను కోరుతా ఉన్నాను. తెలియజేయడం అంటే ఫోన్లు చేయండి దయచేసి, వీలైనంత మంది ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయ్యేటట్లు. ఎందుకంటే వేరే ఆలయాలలో ఉన్నా కానీ పెద్ద మొత్తంలో కార్యక్రమం అనేది కొద్ది ఆలయాల్లో ఉంటుంది, మా అయితే ఒక నాలుగైదు ఆలయాలలో ఉంటుండొచ్చు. ఇది మనం దానికి ప్రచారం కూడా చేద్దాం తప్పకుండా. ఆ రోజు కార్యక్రమాన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా విజయవంతం చేయాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నాకు ఇక్కడికి పిలిచి మీరు సన్మానించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్.